ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. సీతాయనం గురించి నిన్నటి క్లాసులో మనం సీతామాత నాగలితో భూమిని మరి దున్ని ఆ మట్టితో ఆమె ఎంత తన్మయత్వంతో ఆమె ఆ, అక్కడ ఉందో మనం నిన్న తెలుసుకున్నామండి. ప్రకృతే సీత, సీతామాతే ప్రకృతి. ఇంక ఇందుట్లో మనమేమి ఆ, రెండుగా మనం చూడాల్సిన అవసరమే లేదండి అసలు. ఆమె ఎంతో పులకించిపోతుంది, ఎంతో పారవస్యానికి గురైపోతుంది అసలు. భూదేవిని చూస్తుంటే ఆ భూదేవి నుండే కదండి పుట్టింది ఆ అమ్మ. ఆ సీతామాతకి అమ్మ భూదేవి. ఎవరు అమ్మని చూస్తే ఎవరికి పారవస్యం ఉండదండి, ఎవరికి ప్రేమ ఉండదు చెప్పండి. అదే అక్కడ చేస్తుంది సీతామాత కూడా మరి. ఆ అక్కడ తన పని అంతా అయిపోయాక అక్కడ రథం చూడటం, అది అయో అయోధ్య నగర రాకుమారులని తెలుసుకోవటం, వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు అంటాం, రా ఆ యొక్క అక్కడ ఏ చేను అయితే ఉందో ఆ చేనులో ఉన్న రా రైతు మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు. అన్ సీతామాతను చూసి తను ఎవరు అసలు, తను అలా దున్నుతుంది ఏంటి, నేను ఇలా ఎవ్వరు ఏ ఆడవాళ్ళు కూడా ఇలా చేస్తారని నేను అనుకోలేదని ఆయన అనడం, ఇవన్నీ మొత్తం జరిగిద్దని చెప్తాడు. ఆ మాటలు విన్న వెంటనేనండి మాత శరీరానికి రెక్కలు వచ్చినట్టు కదిలిందంటండి. ఆమె సోమవైపు తిరిగినప్పుడు వారిద్దరి మధ్య ప్రసరించిన చూపు ఒకటి మీనాక్షి చూసిందండి. ఎందుకు అంటే సీతామాత చెప్పకుండానే సోమకు అన్నీ తెలిసిపోతాయి కదా. అది ఎలా అంటే I to I to ఇద్దరు కళ్ళ రెండు కళ్ళతో కనెక్ట్ అవుతున్నారన్నమాట. అంటే I to I to connect అంటారు కదా, I to I contact అవుతున్నాయి అన్నమాట. ఆమె ఎదురు చూస్తున్న వ్యక్తి అయోధ్య రాకుమారులు అయి ఉండవచ్చు అని మీనాక్షి అనుకున్నదండి. వాళ్ళిద్దరిని చూశాక మీ సోనైనా మా సోమతో రాకుమారి సీతామాత ఆ, కళ్ళతో ఇలా అన్నప్పుడు చూశాక ఓకే సీతామాత చూస్తుంది వీళ్ళ కోసమేనని అనుకుందంట. రాత్రి భోజన సమయంలోనండి సునైనా మాత ఆ ఆ మాత మరి సీతామాత నాగలిని ఉపయోగించే విషయంలో వేళాకోళం చేసిందండి. రైతులకి ఏ కష్టమైన విషయమైన నాగలిని ఉపయోగించడం అనేది అసలు మా కుమార్తెకి ఎలా సాధ్యమైంది అని అడుగుతుందన్నమాట. మహారాజు సీతామాత వైపు తిరిగి ఆమెను అడుగుతారు, చెప్పు తల్లి అసలు నువ్వు ఆ పని ఎలా చెయ్యగలిగావు అని కొంటిగా అంటాడండి. ఆయనకి తెలియంది ఏమీ లేదు, సీతామాత మాత అందరికీ మాత, ఆమెకి అసలు శక్తి లేకపోవడం ఏంటండి. అసలు మనం బాహ్యంగా చూసే వాళ్ళకి సీతామాతను ఒక రాకుమారిలాగా చూస్తున్నాం, కానీ ఆమె ఆదిశక్తి పరాశక్తి అన్న విషయం వాళ్ళు మర్చిపోతుంది సునైనా మాత అనమాట. అలా కొంటిగా అడిగేటప్పటికి సీతామాత ఏం చెప్తున్నారు అంటే, అది నా మనసుకు చెందిన విషయం అమ్మా, దానికి ఏమీ అవసరమైన శక్తి నా శరీరానికైతే ఏమీ లేదు, కానీ నా మనసు ఆ బలహీనతని అధిగమించింది అని చెప్తుందండి. అది సీతామాత శరీరానికి ఏం చెయ్యాలో సూచించిందంట. శరీరం దాన్ని అనుసరించింది అని, అది నాంతా నా తండ్రి గారు నాకు ఇచ్చిన శిక్షణ అని సీతామాత ఇక్కడ చెప్తుందండి. ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే, మన జీవితంలో మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా పరీక్షలు ఎదురైనప్పుడు, జీవితంలో ఏదైనా బాధ, దుఃఖ, నష్టం, దుఃఖం, నష్టం ఇవన్నీ కలిగినప్పుడు మనం బెదిరిపోతామండి. నా వల్ల కాదు అని మనం ముందే మెంటల్గా ప్రిపేర్ అయిపోతాం. కానీ ఇక్కడ ఏం చెప్తుందో చూడండి, శారీరకంగా ఏ పని చేయాలన్నా మన శరీరానికి శక్తి లేనప్పుడు మన మనస్సు మనకి చెప్తుందండి, నీవు ఆ పని చెయ్యగలవు అని. ఆ మాట మనం వినాలి. విన్నప్పుడు అలాంటి బలహీనతలన్నిటినీ కూడా మనం కూడా జయించగలుగుతాము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇదే చెప్తాడండి, నీ మనసే నీకు శత్రువు, అదేం చెప్పుద్ది, నువ్వు చేయలేవు, you didn't can't, నీ వల్ల కాదు అని చెప్తే నువ్వు అదే నమ్ముతున్నావు. కానీ మీరు ఎప్పుడు కూడా I can do it anywhere, any time, any place, ఎప్పుడు ఎక్కడ ఎలా అయినా సరే నేను ఏ పనినైనా నేను చెయ్యగలను అన్న నమ్మకం, దృఢ సంకల్పం మనస వాచ కర్మణ మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడు నథింగ్, ఏదైనా సరే మనకి ఎంత కష్టం వచ్చినా, పెద్ద కొండ లాంటిది అడ్డం వచ్చినా మనకది చిన్న నలుసులానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ లెవెల్కి మన యొక్క ఆలోచన శక్తి మనకి అభివృద్ధి అవ్వాలన్నమాట. ఇక్కడ సీతామాత చెప్పిన విషయం అదే. ఆమె యొక్క మనసు ఆ బలహీన శరీరానికి శక్తి లేకపోయినా కూడా నా మనసుకి ఆ శక్తి ఉంది అని చెప్తుంది ఆ మాత. అందువల్ల అలాంటప్పుడు తన శరీరానికి, బలహీనతగా ఉన్న శరీరానికి ఎలా చెయ్యాలో అనేది ట్రైనింగ్ ఇచ్చింది అనమాట. సునైనా మాత తల పట్టుకుని మొత్తం రాజ్యమంతా ఈ విషయం గురించే మాట్లాడుకుంటూ ఉంటుందని నాకు తెలుసు, నువ్వు ఏదైతే చేయకూడదో అదే చేసావు అని అంటుంది. అప్పటికేనండి సీతామాతకి చెల్లుంది కదా ఊర్మిళ, తన మధ్యలో కల్పించుకుని ఇప్పటికే అయోధ్య రాకుమారులు రావటం, వాళ్ళ గురించి పరిచారకుల ద్వారా విని ఉండటం వలన ఆవిడేం చేస్తుంది, అయోధ్య నుంచి వచ్చిన రాకుమారులు మరి ఏమనుకుంటున్నారో అని మెల్లగా అంటుందండి. వాళ్ళు వచ్చారా అని సునైనా మాత ఎంతో ఆశ్చర్యంగా అడుగుతుందండి. దశరథ మహారాజు చెప్తాడనమాట, వాళ్ళు దూరంగా విశ్వామిత్ర సారీ జనక మహారాజు చెప్ చెప్తాడండి. ఎందుకంటే దశరథ మహారాజు జనక మహారాజుకి ముందే తెలియజేశాడు, వాళ్ళు దూరంగా విశ్వామిత్ర ఋషి ఆశ్రమంలో ఉన్నారని ముందే కబురు పంపించారనమాట. వారిక్కడికి వేరే లక్ష్యంతో వచ్చారు, కానీ ఆ మహా ఎందుకు వచ్చారంటే ఆ మహాదేవుని విల్లును చూడటానికే వచ్చినారండి వాళ్ళు. మీ సీతానికి స్వయంవరం ప్రకటించిన సందర్భంలో రాముడు లక్ష్మణుడు ఎందుకు వచ్చారు అంటే ఆ దేవదేవుడు మహాదేవుని విల్లును చూడటానికి మాత్రమే వచ్చారండి. కానీ నిస్సందేహంగా వాళ్ళు స్వయంవరంలో పాల్గొంటారు అని జనక మహారాజు అనుకుంటాడండి. ఆయన సీతని తదేకంగా చూస్తూ ఆమె శరీరంలో వస్తున్న వణుకుని గమనిస్తూ అంటారు, మాత తన భావాలు ఏమి బయటని పడకుండానండి ఎటో చూస్తూ ఉంటుందన్నమాట. అకస్మాత్తుగా సీత పొలం దున్నుతూ ఉండగానండి రాకుమారులు చూసారన్న విషయం సునైనా మాతకు కూడా తట్టింది. ఆమె ముఖంలో ఆందోళన తొణికిసలాడిందనమాట. ఏంటి సీత, నువ్వు దున్నుతూ ఉండగా వాళ్ళు చూసారా, వాళ్ళు ఏమనుకుంటారు అని సీతామాతని సునైనా మాత అడుగుతుందండి. వాళ్ళు మనకు ఎంతో అద్భుతమైన కుమార్తె ఉందో అనుకుంటారు అని మహారాజు గబగబా సమాధానం చెప్తాడండి. సీతను గెలుచుకున్న వారెవరైనా వారికి ఆమె ఎవరో తెలుసుకోవటం కానీ ఆమె జ్ఞానాన్ని గౌరవించడం చాలా అవసరం కదా. అందువల్ల జనక మహారాజుకు సంబంధించినంత వరకు అదొక్కటే కావాలి అని ఆయన అంటాడండి. మరి జనక మహారాజు సీతా స్వయంవరంలో ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.